ఉమ్మడి నెల్లూరు జిల్లా మనుబోలులోని బీసీ కాలనీలో ఏర్పాటైన పాఠశాల వద్ద విద్యార్థులు నిరసన కార్యక్రమం చేపట్టారు. విద్యాశాఖ ఇచ్చిన జీవో ప్రకారం 3, 4 మరియు 5వ తరగతి విద్యార్థులను మోడల్ పాఠశాలలకు తరలించే ఏర్పాట్లు జరగనున్నాయి. దీంతో ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు తాము ఎక్కడికి వెళ్లమని, ఇదే పాఠశాలలో చదువుకుంటామని తెలిపారు. ఎండలో నిలబడి ఒంటికాలుపై నిలబడి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ తాము చంద్రమౌళి నగర్ పాఠశాలకు వెళ్లాలంటే జాతీయ రహదారిపై వెళ్లాల్సి ఉందన్నారు. రహదారిపై ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని ఇదే పాఠశాలలో చదువుకుంటామని వారు తెలిపారు.
నమస్తే సార్, నా పేరు గాయత్రి. అంత సీఎం నగర్కి నేను పోలేము. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను, బీసీ కాలనీ. మేము అంత దూరం పోలేము. ట్రాఫిక్, లారీలు అన్నీ పోతుంటాయి కాబట్టి మేము అంత దూరం రాలేము సార్.
సీఎం నగర్ స్కూల్కి వెళ్ళము. అక్కడ లారీలు అవన్నీ ఉంటాయి, భయం వస్తుంది.
అంత దూరం.
దూరం మేము వెళ్ళలేము సార్.
నా పేరు అభి. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. మేము బీసీ కాలనీలో చదువుతున్నాను. మేము సీఎంకి వెళ్ళలేము, ఎందుకంటే అక్కడ ట్రాఫీలు, బ్రిడ్జి అవన్నీ ఉంటాయి, లారీలు అవన్నీ ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అందువల్ల ఈ స్కూల్ ఇక్కడే ఉండేటట్టు చేయండి. మేము ఇక్కడే చదువుకునేటట్టు.
నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. బీసీ కాలనీ మనుబోలు
చదువుతున్నాను.
నేను చదువుతున్నాను. సీఎం నగర్ స్కూల్కి నేను వెళ్ళలేను. అక్కడ ట్రాఫిక్స్ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతుంటాయి. చిన్నపిల్లలైన మేము.